మార్నింగే సిక్స్‌కి ఫ్రెష్‌గా రెడీ అయిపోయి ఇలా శారీ కట్టేసుకొని రెడీ అయిపోయాను. ఎక్కడికంటే జొన్నవాడ కామాక్షి అమ్మవారి టెంపుల్‌కి. ఇది నెల్లూరు నుండి టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఈ స్వర్ణాల లేక్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ గణేష్ నిమజ్జనం కూడా చేసినట్టున్నారు. వెళ్ళే దారిలో టెంపుల్‌కి దగ్గరలోనే ఈ పెన్నా రివర్ కూడా కనిపిస్తుంది. మార్నింగ్ సన్‌లైట్‌తో భలే బాగుంది కదా! టెంపుల్‌కి ముందే కార్ పార్క్ చేసేసుకుని అక్కడ షాప్స్ కూడా ఉంటాయి. అక్కడ కొబ్బరికాయ, ఇంకా పూలు, దీపాలు అవి తీసుకుని అర్చన టికెట్స్ కూడా తీసేసుకున్నాము.
ఇంకా ఈ
టెంపుల్ అయితే చాలా ఓల్డ్ టెంపుల్, చాలా ఫేమస్ కూడా. నెల్లూరులో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా లోపల ప్రదక్షిణం చేసుకుని ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకుని దీపాలు కూడా వెలిగించుకున్నాము.
ఇంకా దర్శ
దర్శనానికైతే వెళ్ళాము. లోపల కామాక్షి అమ్మవారితో పాటు మల్లికార్జున స్వామి ఇంకా వినాయకుడు కూడా ఉంటారు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా తీర్థంతో పాటు పానకం కూడా ఇచ్చున్నారు. నాకైతే దర్శనం తర్వాత హార్ట్ ఫుల్ ఆఫ్ పీస్తో చాలా మంచిగా అనిపిస్తుంది. Feeling totally divine. ఇంకా మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసు నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా నచ్చితే like, share, subscribe. Thank you for watching.